కానీ ఇంజన్ ఆర్యలా అంటే అంత పెద్ద హిట్ వచ్చిన తర్వాత కూడా నువ్వు దాన్ని ఎక్కడ ఎన్కేస్ చేసుకుందాము ఆ సక్సెస్ని కానీ?
లేదు లేదు. అంటే ఆర్య తర్వాత సంక్రాంతి ఇవన్నీ వచ్చాయండి మూవీస్.
ఓకే.
అవన్నీ బాగానే ఉండింది. ఆ మూమెంట్ ఎంత బాగానే ఉండింది. అంటే బాగానే ఉండిందంటే I was in race, అంటే టాప్ 1కి వెళ్ళాలి, ఆ రేస్లో ఉండాను నేను. చెప్పాను కదా మిడిల్ ఒక నా ఒక 3 సినిమాలు ఫ్లాప్ అయ్యి డిప్రెషన్ పాయింట్కి అంతా వెళ్ళి బయటకు వచ్చాను చూసారా, అప్పుడు క్లారిటీ వచ్చింది.
ఏంటి క్లారిటీ?
మనం బతుకుతూనే కదా ఇవన్నీ.
ఎగ్జాక్ట్లీ.
మనమే బతకపోతే ఇవన్నీ ఎక్కడ ఉంది?
కరెక్ట్. మనం బాగుండాలి కదా.
మన హ్యాపీగా ఉండాలని ఫస్ట్ నేర్చుకోవాలి. అది ఏ సర్కమ్స్టెన్స్, ఎలాంటి సిచ్యువేషన్ అయినా అక్కడ. సో అక్కడ మనం వచ్చేసి పాస్ అయ్యామంటే you are the happiest person in the world.
అవును, అంటే detachment.
You are not Yes,
He always says బతకడం చాలా ఈజీ. యాక్చువల్లీ లైఫ్ అనేది చాలా ఈజీ, బతకడం చాలా easy. It keeps happening.
Yes.
అలా బతకాలి ఇలా బతకాలి అన్నప్పుడే కాంప్లికేషన్స్.
ఎస్, ఎలాగైనా ఇప్పుడు కృష్ణ గారు అందరికన్నా ముందు ఆయనే చెప్పేవారు.
That's why happy man.
ఆయనే ముందు చెప్పేవారు మన సినిమా పోయిందయ్యా అని.
అవును,
ఎవరికో చెప్పడానికి ఎప్పుడు ఆయన అవకాశం
అది వినా ఇక్కడ మాట్లాడుతుంటారంట, టేక్ జరుగుతుంటుంట, డైలాగ్ చెప్పేస్తారంట, ఏమైనా తెలుసా మన సినిమా పోయింది
వెంటనే. అసలు ఇంకొకరు కృష్ణ గారి సినిమా పోయిందని చెప్పిన వాడు ఇండస్ట్రీలో లేరు. ఎవరైనా మొట్టమొదటి చెప్పారంటే కృష్ణ గారి సినిమా గురించి కృష్ణ గారే. ఆ సినిమా పోయిందని ఓపెన్గా డిక్లేర్. నేను I used to get surprised. అలాగే హిట్ ఎవరిదైనా అయిందంటే కూడా ఆయన చెప్పేవారు. చిరంజీవి గారిని కూర్చోబెట్టి మాస్టర్ సినిమా ఎక్కడ ఏ
ఆ క్యారెక్టర్ వచ్చేసి కుళ్ళు కంపారిజన్ ఎవరికి లేని వాళ్ళకే ఉంది ఇలాంటిది వస్తుంది.
కరెక్ట్. That's and అంటే ఒక వెరీ పెక్యులియర్ మైండ్ సెట్ ఉండాలి దానికి, ఓ టిపికల్ మైండ్ సెట్.
పెక్యులర్ కదండి, మనిషిలాగా ఉంటే చాలండి.
అంటే peculiar in the sense no when compared in general terms అందరికీ ఒక ఓనర్షిప్ ఉంటుంది, పొసెసివ్నెస్.
లేదు, అదే చెప్తున్నా, అదే వచ్చేసి హ్యుమానిటీ అనేది. మిగతా వాళ్ళంతా ఏంటంటే షీల్డ్ వేసుకుని బతుకుతారు, లోపల ఒకటి ఉంటుంది, బయట ఒకటి ఉంటుంది. మనం దగ్గర మాట్లాడేటప్పుడు కూడా అందరి ముందు ఒకలాగా మాట్లాడతారు, మన దగ్గర పర్సనల్గా ఇంకోలాగా మాట్లాడతారు. అబ్జర్వ్ చేస్తున్నారు జనాలు కొంతమంది మహానటులు ఉన్నారు మన దగ్గర.
అయ్యా, స్క్రీన్ మీద చూసిన మహానటులు చాలా తక్కువ మంది.
అవును, స్క్రీన్ మీద చాలా తక్కువ, సో వాళ్ళ దగ్గర అంతా డిటాచ్డ్గా ఉంటాను నేను.
ఎందుకంటే గ్రేట్ యాక్టర్స్.
అదే చెప్తున్నాను కదా, I don't want to be in a famous where the world is totally artificial. I want be alive where people are Natural.
natural. Natural అంతే. మరి ఇది కెరీర్ ఇలాగేనా, ఇంకే మార్పు చేర్పు రాదా నీలోని?
మనకు నచ్చింది మనం
కెరీర్ కాదు, కెరీర్ వదిలే, కెరీర్ నీకు వచ్చే వేషాలు నీకు వస్తాయి, నీ క్యారెక్టర్ నీకు వస్తాయి, ఎలాగొచ్చినా నువ్వు నీకు ఆ ఆర్ట్ చిక్కింది చేతిలో, అంటే లైఫ్ని ఎట్లా హ్యాండిల్ చేయాలి అనే ఒక మెకానిజం నీకు వచ్చింది చేతి.
అదే కష్టం,
అది చాలా కష్టం. ఇంకా తక్కువ nothing matters in front of that.
Nothing matters.
ఎంత గొప్పవాడైనా one does not know how to handle life is nowhere.
Yes.
అవును.
Yes.
Simple logic. ఎలాంటి ఎంతమందిని చూడట్లేదు, కోటీశ్వరుల ఇళ్లల్లో ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు ఉన్నారు.
Exact. ఎస్.
అవును. అవును.
సక్సెస్ఫుల్ అయిన వాళ్ళు I seen downfall.
కోటీశ్వరుల ఇళ్లల్లో అంటే ఫిల్తీ రిచ్ అంటారు చూడు, ఆ
అవునవును. అవును.
అవును.
హ్మ్.
ఫిల్తీ రిచ్ ఇళ్లలో.
హ్మ్.
సో నువ్వు are blessed enough to that extent where you know how to draw your line of living.
yes.
అది నేను అనేది.
ఎగ్జాక్ట్లీ అండి.
నువ్వు ఇప్పటికే కొత్త డైరెక్టర్లు వచ్చారు, కొత్త థీమ్స్, కొత్త కాన్సెప్ట్స్, కంటెంట్స్.
అయితే ఆ విషయానికి వస్తాను. I got what you're saying. దానికి చాలా టైం కావాలి నాకు. ప్లస్ నాకు టీమ్ కావాలి. ఓకేనా? ఆ టీమ్ డెవలప్ చేయాలంటే నా మెంటాలిటీకి అనుకూలంగా కావాలి. అయితే ఇప్పుడు ఏమైందంటే లక్కీగా మా ఎలక్షన్ మీరు కూడా ఉంటారు కదా, మాకు పెద్ద సపోర్ట్ వెనక వెనక నుంచి టీవీలో నుంచి ఫుల్ లైవ్ ఇస్తుంటాడు ఆయన.
<laughs>
ముందే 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 ఈయనే డిక్లేర్ చేశారు, విష్ణునే వస్తున్నారని ఈయనే డిక్లేర్ చేసింది ఫస్ట్.
అవును. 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 <laughs> ఆ!
అయితే ఈ మా ఎలక్షన్ తర్వాత విష్ణు నేను బాగా క్లోజ్ అయిపోయాం.
అవును,
వర్క్ దీంట్లోనే దిగి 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 మళ్ళీ మంచి క్లోజ్ అయిపోయాం ఫ్రెండ్స్. విష్ణుకి యూట్యూబ్ రన్ చేయాలని చెప్పి చాలా రోజులుగా ఇంట్రెస్ట్, ఒక వింగ్ తీసుకురావాలని. నాకు 1.5 ఇయర్గా చెప్తున్నాడు. తన ప్లాన్ అయితే ఆల్మోస్ట్ 3-4 ఇయర్స్గా తన ప్లాన్ ఉంది, ఒక సపరేట్ ఒక డిపార్ట్మెంట్ పెట్టాలి, పెద్ద డిపార్ట్మెంట్ చేయాలని, ఒక క్రాఫ్ట్ లాగా క్రియేట్ చేయాలని.
అదే.
అయితే నేను మొన్న మొన్న ఒప్పుకున్నాను, సరే నేను ముందుకు తీసుకెళ్తాను. ఇప్పుడు దాన్ని లీడ్ చేస్తున్నాను నేను.
ఓ,
సో ఒక సంస్థకి I'm head now.
Heading an institution.
Yeah, Eva entertainments, Eva music, Eva studios.
Okay.
అంటే దీంట్లో వెబ్ సిరీసు, సాంగ్స్, అంటే మన అన్ని ఫోక్ సాంగ్స్ కానీ లైక్ మెలోడీ సాంగ్స్ కానీ అన్ని type of subject songs, concept songs ఇవన్నీ తీసాం. దాంట్లో ఫస్ట్ ముందు అడుగు వేసిందే మధు నేనే.
Oh,
రీసెంట్గా వెళ్ళి భీమవరంలో షూట్ చేసి వచ్చాం మేము.
<giggles>
మొత్తం బ్యూటిఫుల్గా వచ్చింది సాంగ్, త్వరలో రిలీజ్ అవబోతుంది. అది మిమ్మల్ని అందరూ పిలుస్తాను నేను, ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి
very nice.
తెలుగులో మేమిద్దరం అంటే ఒక కపుల్‌గా చాలా దగ్గరలో చూసాం కానీ, నటులుగా ఫస్ట్ చేసిన తెలుగు ప్రాజెక్ట్ ఇది.
చేయాలి.
First combination.
First combination.
Okay, లైఫ్లో కాంబినేషన్.
<chuckles> అండ్ ఇది కూడా నాకు చెప్పలేదు. ఫస్ట్ సాంగ్ అనుకున్నారు. సాంగ్ నార్మల్‌గా వేరే యాక్టర్స్‌ని ఎవరినో పెట్టి షూట్ చేయాలనుకున్నారు.
నేను చెప్తాను, నాకు నేను చెప్తాను. జనరల్గా ఏంటంటే నేను ఏమైనా చెప్పానంటే వద్దు అంటున్నాను. సో అందుకని ఏం చేశాను, టీం కూర్చున్నప్పుడు మాట్లాడుతున్నప్పుడు ఎవరెవరో అనుకున్నాం కానీ రియల్ కపుల్ చేస్తే ఇంకా బాగుంటుంది, ఈ కాన్సెప్ట్ అలాంటిది. దాంట్లోనే హస్బెండ్ వైఫ్.
ఓకే,
సో ఇద్దరు రియల్ కపుల్స్ చేస్తే బాగుంటుందని చెప్పేసి సజెస్ట్ చేయడం జరిగింది. అందరూ ఓకే అయిపోయింది. నేను టీం చెప్పేశాను, మీరే వచ్చేసి కన్విన్స్ చేయాలి, నేను కన్విన్స్ చేయను అన్నాను. సో అయితే మధు సాంగ్ ఒకసారి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నాకెందుకు సాంగ్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, లేదు అందరూ టీం కదా, ఒకసారి నీ సజెషన్ తీసుకుంటారంటాను. వచ్చి మెల్లిగా ఎక్స్ప్లెయిన్ <laughs> అంటే దానికి ఒక బౌండరీ వేయాలి కదా, ఎక్కడికి వెళ్ళకుండా.
అక్కడ కూడా మోసమే. అదే మరి.
<laughs>
సో వచ్చి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. సో ఇది బాగుంది అది బాగుంది అని చూస్తుంటే డైరెక్టరు మాట్లాడుతూ మాట్లాడుతూ ఎక్స్ప్లెయిన్ అంటే మీరు బిందె తీసుకొని వస్తుంటారండి, తప్పు నన్ను చూసింది.
ఏయ్, నరేట్ చేయమంటే క్యారెక్టర్ చెప్తా ఏంటి నువ్వు అన్నాడు.
కాదు,
మీరు ఏదో చేస్తున్నారు ఇక్కడ.
మామూలుగా చెప్పడం కూడా కాదు, ప్రాపర్టీస్ తో సహా.
మీరు చెప్పేశారు.
మీరు బిజినెస్, నేను ఎందుకున్నాను ఇక్కడ? సో నాకేం లేదు, మమ్మల్ని ఆల్రెడీ ఒక కపుల్ గా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ లో చూస్తున్నారు కదా, ఇంకెవరైనా బెటర్ పేర్ తో చేస్తే బాగుంటది అన్న ఒక వైఫ్ గా, యాక్టర్ గా I'm 100% sure నాకంటే బెటర్ ఎవరు చేయలేరని.
అంటే youngster ఎవరన్నా పడితే
Great great.
But ఒక వైఫ్ గా I want him to have, అంటే మేము ఆల్రెడీ ఒక కపుల్ గా అంత ఎస్టాబ్లిష్ అయిపోయి ఉన్నాం కాబట్టి ఒక ఫ్రెష్ పేరింగ్ లాగా స్క్రీన్ మీద కనిపిస్తే ఒక ఫ్రెష్ లుక్ ఏమైనా వస్తుందేమో అన్న ఒక థాట్ ఉంటుంది ఎప్పుడు నాకు. సో లాస్ట్ టైం స్నేహమేరా జీవితం మేము చేసినప్పుడు అప్పుడు కూడా చెప్పారు ఈయన, నన్నే యాక్ట్ చేయమని చెప్పారు. ఆ మూవీ చూసిన ప్రతి ఒక్కళ్ళు చెప్పారు మీరే చేసి ఉండొచ్చు కదా అన్నట్టు. సో దానివల్ల
ఇదే పోస్టర్.
గోదావరి కేసు ఒగ్గాన్ని చాలా బాగుంది.
లెఫ్ట్ తిరిగితే నాది వస్తుంది.
చాలా చాలా బాగుంది. టైటిల్ బాగుంది, నీ గెటప్ బాగుంది. అండ్ అసలు మధు అని ఎవరు నమ్మరు, ఈ గెటప్ అంత బాగుంది.
Thank you.
Really we can't shoot because ఇంకా అది రిలీజ్ కాలేదు.
రిలీజ్ కాలేదు.
Yes, I understand, but 100% it will have its own success.
Definite. Thank you.
Doubt.
Thank you అండి.
మా టీమ్ లో మీకే ఫస్ట్ నేను చూపిస్తాను.
చాలా బాగుంది. And it's a great festival, you will all enjoy. ఎంత బాగుందో ఈ పోస్టర్, 100%. అండ్ వాళ్ళు కరెక్ట్. ఇప్పుడు నేను ఇది చూసే you being in the pair is something exceptional and very good, very good.
Thank you అండి.
It will really, అంటే ఒక కొత్త మలుపుకి ఇది ఒక
టుమారో జనరేషన్స్ మొత్తం ఇది మారచ్చు. ఏమంటే దాన్ని ఏమంటారు, ఇప్పుడు దాకా యూట్యూబ్ అంటే ఒక కార్నరే ఉండింది. ఇప్పుడు దాన్ని ఏమంటారు, ఒక్కొక్క దీనికి మారిపోద్ది కదా,
ఒక కొత్త ట్రెండ్.
ట్రెండ్ క్రియేట్ అవ్వచ్చు.
ట్రెండ్ అదే ఒక కొత్త మలుపు అన్నాను కదా నేను. ఇది ఒక మలుపుకి ఇది ఒక ప్రారంభం 100% అన్న ఫీల్ కలిగింది నాకు. ఎందుకంటే మీరు రేపు మీరు ఒక్కరని కాదు, people, lot of people will have lot of concepts.
Opportunities.
Concepts ఉంటాయి, ఆపర్చునిటీస్ ఉంటాయి. వీళ్ళిద్దరిని పెట్టుకుంటే బాగుంటుంది కదా. ఇట్స్ మీరు 100% ఇన్నాళ్ళు ఇంటి దగ్గర ఏం చేసుకున్నా ఇక ఒక మనిషిని పెట్టుకోవడం మంచిది.
లేదు, మేనేజ్ it. అంటే సింగిల్ ఎందుకు పెద్దలు అయిపోతున్నారు కదా.
పెద్దవాళ్ళు అయిపోతారు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.